పని అది. ఈనాటి కాలంలో ముందు ఈ విషయాలు తెలుసుకోవడం చాలా ప్రాధాన్యం మనకి. ఎందుకంటే టార్న్ జీన్స్, మామూలుగా చక్కగా ఉన్నటువంటి జీన్స్ మీకు 500కో 1000 రూపాయలకో దొరుకుతుంది. దానిని చింపడం వలన దాని యొక్క ధర 3000కి వెళుతుంది. ఇది అతి గొప్ప భావదారిద్ర్యం సమాజంలో ఈనాడు. వాళ్ళు గొప్పవాళ్ళుగా మనం భావిస్తున్నారు చాలామంది. వాళ్ళని చూసి ఓహో వాడి దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి, వాడు అది వేసుకుంటున్నాడు కాబట్టి నేను వేసుకోవచ్చు అనేటువంటి ఒక భావనలో సమాజం నడుస్తోంది. ధనం ఒక్కటే ఐశ్వర్యము కాదు అని మనం గమనించినప్పుడు, సంస్కృతి సాంప్రదాయం కూడా అందులో భాగాలు అని గుర్తించినప్పుడు ఆ పని ఎంత తప్పు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఎప్పుడైనా లక్ష్మీప్రదమైనటువంటి శౌర్య ప్రాధాన్యమైనటువంటిది దైవం అవుతుంది. అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూడండి, లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అంటారు శంకర భగవత్పాదుల వారు. ఎంత ఎంత రాజసంగా ఉన్నది అమ్మవారు. దాసీభూత సమస్త దేవ వనితాం, అమ్మవారి చుట్టూ దాసదాసీజనమంతా ఉన్నారు అమ్మవారి సేవలు చేయడానికి. అమ్మవారు ఆ కమలంలో జన్మించింది ఆవిడ, సముద్ర గర్భంలో నుంచి పుట్టింది ఆవిడ. లోకైక దీపాంకురాం, లోకానికంతటికీ కూడా వెలుగుని అంకురింప చెయ్యడానికి హేతువైనటువంటి అమ్మవారి యొక్క జ్యోతి స్వరూప చైతన్యము అమ్మవారిగా చెప్పబడుతున్నది. ఎంతటి దార్శనికత ఉన్నది అందులో. ఆ లక్ష్మీప్రదమైనటువంటి తత్వమునందు అమ్మవారి యొక్క జ్ఞానము కూడా ఉన్నది. దీపము జ్ఞానానికి సూచిక. నాలో ఉన్న అజ్ఞానము తొలగిపోవడము కూడా అమ్మవారి అనుగ్రహంతోనే కదా సాధ్యము. అలాంటి అమ్మవారి తత్వాన్ని అర్థం చేసుకోవడానికి అందులో ధనమొక్కటే ప్రాధాన్యము కాదు అని అనుకుంటే ఈ విధమైనటువంటి విపరీత పోకడలు, ఒకళ్ళు తిన్నది లాక్కుని మనం తినడం, ఒకళ్ళు వేసుకున్నటువంటి బట్టలు మనం వేసుకోవడం, ఒకళ్ళని చూసి ఈర్ష్యపడుతూ జీవితాన్ని గడిపేయటం, ఇది కాదు లక్ష్మీ ప్రధానమైనటువంటి విషయాలు కావయ్యా ఇవి అని మనకి శాస్త్రము తెలియచెప్తున్నది. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. అమ్మవారి యొక్క తేజస్సు, రథ గజ తురగ పదాది ఆ పదమంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మాత్రమే సాధ్యమవుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి గౌరవం లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే సరస్వతీ లక్ష్మి విద్యాలక్ష్మిగా మారుతుంది, మన నోటి మీద వాక్కుగా ప్రవహిస్తుంది అమ్మవారు. ఇదంతా కూడా మనం అర్థం చేసుకోవాలి. ముందు కూడని పనులు ఏమిటో అర్థం చేసుకుంటే కూడినటువంటి పనులు ఎలా చెయ్యాలో తెలుసుకునేందుకు ఆసక్తి ఏర్పడుతుంది. సక్తుమివతితవునా పునంతో ఎత్ర ధీరా మనసా వాచమక్రత అండంలో ఆ ధీరత్వము, ధైర్యత్వము, అక్కడ ఎక్కడ దైన్యత్వము లేనితనమే లక్ష్మీతత్వము అని గ్రహించాలి మనం. అదే గీతాచార్యుడు చెప్తాడు, అయ్యా నువ్వు పిరిగివాడిలా పక్కన కూర్చుంటే అది భావదారిద్ర్యం అవుతున్నది. హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసీమహి తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. రాజ్యలక్ష్మిని వరించాలంటే ముందు అడుగు వెయ్యవయ్యా, చచ్చిపోతాననో చంపుతున్నానో భావదారిద్ర్యము నీకెందుకు, నేనున్నా చూసుకుందుకి. గెలిచావా రాజ్యము నీది, చచ్చావా అమరుడు అవుతావు. ఏదైనా ముందు అడుగు వెయ్యి, ముందు పని చెయ్యి, ముందు శ్రమించు, ఆ శ్రమకు తగ్గ ఫలితం నీకు లభిస్తుంది అంటాడు. అది తత్వము, అది లక్ష్మీతత్వం. ఆ ధైర్యము, ఆ ధీరత్వము, ఆ శౌర్యము, ఇది లక్ష్మీతత్వము.